టీటీసీ వెళ్ళడానికి నిశ్చయించుకున్న లయోలా జూనియర్ కాలేజ్ సికింద్రాబాద్లో కౌన్సిలింగ్ అయింది. అంటే కమెన్స్మెంట్ క్లాస్కు పోవడానికి దాదాపు హై సికింద్రాబాద్లో దిగినాక మళ్ళా బస్సు పట్టుకొని పోతే డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు. హైదరాబాద్ అంటేనే గగనమైనటువంటి ప్లేస్ అది. అలాంటిది మళ్ళీ గంత దూరం పోవడం అంటే ఎట్లా, ఇది పక్షి లెక్క రెక్కలు కట్టుకొని వచ్చి టకటక వచ్చి వాలి మా అమ్మ వాళ్ళ దగ్గర ఉంటే మంచిగా ఉండని ఒక సంఘర్షణ కూడా అనిపించింది. కమెన్స్మెంట్ క్లాస్ అయింది. ఒక వన్ వీక్ పోయి రాపోరన్న వాళ్ళ ఇంటికి వచ్చి పది కిలోల బియ్యం ఒక మూడు వందల రూపాయలు పట్టుకొని పోవుడు గగనమైంది. వికారాబాద్ చేరుకున్నాం. ఆ వికారాబాదు ఇప్పుడు ఉన్నటువంటి వికారాబాద్ కాకుండా ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా బ్యాక్వర్డే. మేము ట్రైనింగ్ చేసినప్పుడు కూడా N F C non formal educa N F E non formal education మిగిలినటువంటి అంశాలన్నిటి కూడా సర్వేలకు కూడా పోయినప్పుడు చాలా బాధ అనిపించింది. అంటే మన సహాయం అవసరం ఉన్నటువంటి ప్రాంతాలు ప్రజలు ఇంకా చాలామంది ఉన్నారు. వీలైతే ఓపిక ఉంటే, నువ్వు ఆరోగ్యంగా ఉంటే, నీ మానసిక స్థితి కరెక్ట్ ఉంటే నువ్వేమో చేయొచ్చు, ఎంతో చేయొచ్చు, ఏదో చేయొచ్చు. నీ దగ్గర ఉన్న కానీ చేయాల్సినటువంటి అవసరం లేదనేటువంటి ఆ విషయాలన్నీ కూడా అక్కడ నాకు అవగతమైనవి. అక్కడ కూడా మిత్రులు బాగా సపోర్ట్ చేసిర్రు. Two years D Ed first batch మాదే కాబట్టి అప్పటికో కరికులం లేదు, బుక్స్ లేవు, ఏది లేదు. వాళ్ళకు దోషింది వాళ్ళు చెప్పుడు, మాకు మాకు చేసింది మేము రాసుకున్నాడు అన్నట్టు ఉండేది. ఒకసారి సికింద్రాబాద్కి వచ్చి నీల్కమల్ బుక్ స్టా బుక్ హౌస్లో కొన్ని తీసుకుపోయినాం మెథడాలజీ అవి ఇవి అవి మళ్ళీ తెలుగు అకాడమీ వచ్చేసరికి వాటికి వీటికి అసలు వేరియేషను పొంతన లేకుండా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నప్పటికీ కూడా లెక్చరర్స్ వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసిర్రు. మా దూర ప్రాంతాల నుంచి ముఖ్యంగా నల్గొండ నుంచి ఎక్కువ మంది, నెక్స్ట్ ప్లేస్ వరంగల్, తర్వాత కరీంనగర్లో ఒక ఇద్దరు ముగ్గురు, మిగిలినటువంటి వాళ్ళు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కావడం వల్ల అన్ని ప్రాంతాలలో ఉన్నారు అక్కడ. మొదటి సంవత్సరం ఇబ్బందికరంగా డైట్ పైకి హాస్టల్ పైకి ఎక్కి ఏదో దీర్ఘంగా ఆలోచించినట్టు ఏదో ఏదో అట్లా అనిపించింది. కానీ ఇక పోతా అంటే పోతా అంటే అక్కడ జరిగే కార్యక్రమాలు అన్నింటిలో పార్టిసిపేట్ చేసుడు, సెమినార్ హాల్లో సెలబ్రేట్ చేయడం వల్ల వాళ్ళతో ఉన్నటువంటి ఇంటిమసీ, మనం ఏదో రికగ్నైజ్ కావాలి, మనకు ఉన్నటువంటిది చూపించాలనేటువంటి ఒక తాపత్రయం ఉండడం వల్ల కూడా ప్రతి దానిలో కూడా మంచిగా ఉన్నది. ఇక డైట్ రెండు వేల ఒకటి కంప్లీట్గా ఆయన వచ్చింది. అయితే కంప్లీట్ కావడానికంటే ముందే సిపి రెడ్డి సిపి రెడ్డి సార్ అని ఆయన కొంత ముందు చూపుతోని గైడెన్స్ ఇచ్చేది. రే టూ ఇయర్స్ ప్రైమరీ ఎడ్యుకేషన్లో మీరు ట్రైనింగ్ చేస్తారు కాబట్టి ఎస్జిటి ఫర్ డిఎడ్ అనేటువంటిది జరుగుతుంది దేశవ్యాప్తంగా, ఎన్సిటి వాళ్ళు కూడా ఇట్లా తీసుకొస్తారు కాబట్టి మీరు డైట్లో కూడా ఒక నాయకుని లెక్క తయారై అన్ని ఇరవై మూడు డైట్లకు వర్తమానం పంపుకుంటూ డైట్లను తిరుక్కుంటా మీరు ఒక కార్యక్రమం చేయర్రి. అట్లా కూడా చేసినాం. ఇందిరా పార్క్ దగ్గర భిక్షాటన చేసినాం. వచ్చేపోయేటోళ్ళందరినీ నిజంగా ప్రభావితం చేయడానికి ఆర్ కృష్ణయ్యని కలిసినాం. అప్పటి విద్యాశాఖ మంత్రి కడియం శ్రీహరి గారు, విద్యాశాఖ కార్యదర్శి ఐవి సుబ్బారావు గారిని దగ్గరికి పోయినాం. అప్పుడు కడియం శ్రీహరికి కూడా బహుశా బీఈడి కాలేజీలు ఉండొచ్చు. వీళ్ళందరూ అంటే రాజకీయ నాయకులకు ఉన్నటువంటి బీఈడి కాలేజీల యొక్క ప్రాభవం ప్రాబల్యం తగ్గిపోతుందనే ఉద్దేశంతో మీరు ఫస్ట్ మాట్లాడినిచ్చారు, ఇద్దరు రారు ముగ్గురు రారు అని పోతే వాళ్ళు ఎంత అహం అహం చూపించారంటే, మీరు ఇంకా ట్రైనింగే కంప్లీట్ కాలే, మీరు అప్పుడే సర్వీస్ రూల్స్ గురించి వాటి గురించి వీటి గురించి మాట్లాడుకుంటా డిఎడ్ వాళ్ళకే కావాలని చెప్పి వస్తారని చెప్పి అగౌరవపరిచి ఎవరు రానిచ్చారు వీళ్ళని లోపలికి అని చెప్పి మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా పంపించారు. కానీ ఆర్ కృష్ణయ్య మాకు పూర్తి మద్దతు ఇచ్చి ఇప్పుడు ఎట్లా మాట్లాడుతాడో అని అప్పుడు కూడా తమ్మి ఏం లేదు మనం చేద్దాం, మనం ఒక ఇనిషియేట్ తీసుకుందాం, ఖచ్చితంగా మీకు సక్సెస్ అవుతుందని చెప్పి ఆ భరోసా ఇచ్చేది. అట్లా రెండు విద్యాశాఖ కార్యాలయాన్ని విద్యాశాఖ మంత్రిని ముట్టడించడానికి ప్రయత్నాలు చేసినాం. అటు ఇటు వచ్చి జూలైలో డిఎడ్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాసినాం. ముగ్గురం రూమ్లు తీసుకున్నాం. బాగా ఆత్మవిశ్వాసం ఉన్నది, రెండు సంవత్సరాలు చదివినాం కాబట్టి మనకు రాదా అనేటువంటి ఫీలింగ్ ఉన్నది. కానీ కూడా మళ్ళీ మ్యాథ్స్ అంటే భయమే. అక్కడ ప్రాక్టీస్ చేస్తా అంటే ముఖ్యంగా నాకు ఇప్పటికి గుర్తు, రెండు వేల ఒకటో రెండు వేల రెండో డిఎస్సి క్వశ్చన్ పేపర్లో ఒకటి ఉంటుంది. అది ఎంత A to the power of M whole to the power of N అనేటువంటి దాన్ని నాకు అది ఒక ఒక భయంకరమైనటువంటి ఒక ఈక్వేషన్ లెక్క, దీన్ని ఎట్లా చేసుడు అసలు, దీని మీదనే ఒకటి ఉన్నదంటే దా ఈ రెండింటిపైన మళ్ళీ ఇంకొకటి ఉన్నది అని చెప్పి ఒక రకమైనటువంటి ఒక ఆందోళన. అది నేను రెక్టిఫై చేసుకోవడానికి ఎంత ప్రయత్నం చేసినా నాకైతే ఆ భయం పోలే. అటాస్ట్ ఇరవై ఐదు రోజు సాయంత్రం ఆయన రూమ్కి పోయి అక్కడ ఉండి ఇరవై ఆరు నాడు ఎగ్జామ్ రాసిన, బాగానే రాసిన నేను అనుకుంటాను. కానీ బయటకు వచ్చి చూసినాక ఎందుకో ఏమో అర్థం కాలే, ఈ సంఘర్షణ అంతా గుర్తొచ్చిందేమో కానీ అంత చెమటలు వచ్చుడు, చేతులకు అంతా తుడుచుకోవాలనే విధంగా వచ్చుడు, బాడీ అంతా చెమటలు పట్టుడు, టైం సరిపోతలే, గొంతు గద్గర స్వరం అవుడు, బబ్లింగ్ చేస్తా అంటే అంత షేక్ అవుడు. ఆ ఓఎంఆర్ షీటే నాకు నువ్వు డిఎస్సిలో సెలెక్ట్ అయినావని చెప్పి ఇచ్చేటువంటి అపాయింట్మెంట్ లెటరా అని చెప్పి అటువంటి పంజాబ్లో సీను సేల్స్ ఫీల్డ్కి వెళ్ళిపోయిండు. ఆయన కూడా పాపం పెద్దపల్లిలో ఐటీఐ చేసిర్రు వీళ్ళందరూ కూడా చేసి వెంటనే సింగరేణి చేసిండు. అది బిహెచ్ఎల్ హైదరాబాద్ బిహెచ్ఎల్లో అప్రెంటిషిప్ కూడా చేసిర్రు. వాళ్ళు కూడా నా మిత్రులు నాకు బీఈడి రావడానికి ఆరు నెలలు ఇక్కడ హైదరాబాద్లో ఉంటుందారా అని చెప్పి రమ్మంటే కూడా ఆరు నెలలు వాళ్ళ దగ్గరనే ఉంటే వాళ్ళు మధ్యాహ్నం షిఫ్ట్ పోయేటప్పుడు టిఫిన్ తీసుకుపోయి ఆ టిఫిన్లో అక్కడ లోపల యాభై పైసలకే అన్నం టికెట్ టోకెన్లు టోకెన్లు తీసుకొని తెచ్చేది కాబట్టి వాళ్ళు తీసుకుపోయి ఆ బాక్స్లో ఆ కింద పెరుగు, దాని మీద అన్నం, మీద కూర, అంటే కూరతో కొంచెం తినుడు, ఆ కింద ఉన్నటువంటి పెరుగును పట్టుకునే కలుపుకొని ఉప్పు లేదేం లేదు, అట్లా మెయింటైన్ చేసినాం. ఒక పూట అవసరం అయితే బయట ఆ టిఫిన్ చేసుడు అట్లా ఇట్లా చేసినాం. కొన్ని సందర్భాలలో నాకు టైలరింగ్ వచ్చినట్టు ఎట్లనో అట్లా కూడా లోపలికి క్యాజువల్ లేబర్ లెక్క మరి వస్తారా నువ్వు లోపలికి వస్తే తిండి కోసమే, తిండి అయినా మంచిగా తృప్తిగా తినచ్చు, పది పైసలకు కాఫీ, ఐదు పైసలకు ఛాయ, టోకెన్లు ఇవి. తర్వాత ఆటానకు ఆ మెస్లో పోయి మంచిగా అన్నం తినచ్చు అంటే ఎవరిదన్నా ఒకరిని సంపాదించంటే తమిళనాడు వాళ్ళు, తమిళనాడు వాళ్ళు అన్నిట్లో ముందున్నారు అన్నట్టు వాళ్ళందరూ కూడా నాకు గుర్తొస్తారు. సుధాకర్ అని వాళ్ళని వీళ్ళని, వాళ్ళతో పాటు ఎంఐజీ ఎల్ఐజీ అని చెప్పి పటాన్చెరు రామచంద్రపురం దగ్గర బిహెచ్ఎల్ అందులోకెళ్ళి వాళ్ళు వస్తా అంటే వాళ్ళతో పాటు నేను పోయి లోపలికి పోయి ఫస్ట్ ఛాయ్ తాగితే ఛాయ్ తాగి ఊతప్ప అవి ఇవి తింటే పదిహేను పైసలు టోకెన్ ఇస్తే అదొకటి ఇచ్చేది. మధ్యాహ్నం అయితే ఆటన టోకెన్ ఇచ్చిందంటే అన్నం పుష్టిగా తిని ఆడ చేస్తే వాళ్ళు ఇచ్చేటువంటి పైసలు తీసుకొని వారానికి ఒకసారి అయితే తీసుకొని వచ్చి కూడా అట్లా కొన్ని రోజులు నాకు అలా అవకాశం వచ్చే రోజులు వీళ్ళు టిఫిన్ తెచ్చుడు, మధ్యాహ్నం తెచ్చిచ్చే వాళ్ళు, సాయంత్రం వాళ్ళు తెచ్చిచ్చుడు, ఇట్లా చేసారు. లాల్ కానీ ఈ శ్రీను కానీ నేను ఏ ఒక్క తప్పు చేసినా కానీ నాకు జాబ్ పోతుంది అనేటువంటి భావన నా మైండ్లోకి వచ్చి విపరీతమైనటువంటి సంఘర్షణకు గురైన. క్వశ్చన్ పేపర్ మామూలుగానే వచ్చింది. నేను డైట్లో ప్రిపేర్ అయినటువంటి విధానానికి, అకాడమిక్ బుక్స్ చదివినటువంటి విధానానికి, ముగ్గురు మధ్యలో చదివినటువంటి విధానానికి, ముగ్గురు మధ్యలో నా స్థాయి ఏదో తెలుసుకున్న విధానానికి నేను ప్రజెంట్ చేసిన దానికి సంబంధమే లేకుండా పొంతన లేకుండా అయిపోయింది. ఆ క్రమంలో రెండుసార్లు నీళ్ళు తాగిన, ఒకసారి వాష్రూమ్కి పోయినా, ఆ టైం అయిపోతుంది, ఏందే అంత చెమటలు వస్తానే నీకు, అంత బబ్లింగ్ కరెక్ట్ చేస్తలేమని చెప్పి ఇన్విజిలేటర్ కూడా అంటాడు. అబ్బా అయిపోతుందా అయిపోతుందా అని సంఘర్షణ పడి చేసి వచ్చిన వంద బిట్లు కరెక్ట్. ఇంటర్మీడియట్లో మార్క్స్ తక్కువ వచ్చినటువంటి వాళ్ళకు కూడా డిసడ్వాంటేజ్. పదిహేను మార్కులకు వెయిటేజీ, ఎనభై ఐదు మార్కులకే పేపర్, నూట డెబ్బై క్వశ్చన్లు. నూట డెబ్బై క్వశ్చన్లలో వంద పర్ఫెక్ట్గా చేసిన, ఇరవై తప్పులు చేసిన, యాభై డౌట్ ఉన్నాయి. అంటే డౌట్ల సంఖ్య కూడా ఎక్కువ ఉండదు మన ఏదైనా ఎగ్జామ్ చేసినప్పుడు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనం ఒక క్వశ్చన్ చదివితే దాని కింద ఉన్నటువంటి నాలుగు ఆప్షన్స్ను ఆ నాలుగిటికి నాలుగు రకాలుగా మనం చేసేటట్టు ప్రిపేర్ అవుతాం. కానీ ఏందో ఏందో కానిది ఏంది కానిది ఏంది అయినది కాంది అని ఇట్లా పెట్టడం వల్ల కన్ఫ్యూజన్ అయిపోయి ఇప్పుడు జనరల్ క్వాలిఫికేషను ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ అని చెప్పి నాకు ఆరు పాయింట్ వన్ టూ ఏమో వచ్చింది రెండింటికి, పదిహేను వెయిటేజ్, పదిహేను మార్కుల వెయిటేజ్కి ఆరు వచ్చినాయి. ఇప్పుడు ఎంపీసీ వాళ్ళకు ఎనిమిది వందల ఎనభై తొమ్మిది వందలు వచ్చినటువంటి వాళ్ళకు ఆటోమేటిక్గా వాళ్ళు ముందుండేటువంటి అవకాశం ఉండడం వల్ల నేను స్వయంకృతాపరాధంగా చేసుకున్నటువంటి అంశ అంశంగానే చెప్పాలి. ఇక రెండు వేల రెండుకి వచ్చేసరికి నేను చెప్పలే, అంటే నా జీవితంలో బాగా సంఘర్షణ పడ్డటువంటి సందర్భాలు ఒకటి వివాహము, రెండోది జాబే. మిగిలిన అన్నీ కూడా నేను ఒక సంకల్పంతో ఒక అంశాన్ని అనుకుంటే అది ఒకటో రోజో లేకపోతే రెండో రోజో నా కార్యరూపం నా కళ్ళ ముందు కదలాడినట్టు అయిపోయేది. అరే ఏంది నేను నాకన్నా మహత్తు ఉన్నదా ఇట్లా అవుతానే అన్నీ అనుకునే అనుకునే అనుకున్నట్టే అవుతానే, ఇది కుట్టాలంటే ఇది కుట్టినా, అది చేయాలంటే అది చేసినా, కానీ ఇదేంది అంటే అయిపోతూనే నైంటీ ఎయిట్లో మా మా చిన్నాయన వల్ల బామ్మర్ది బిడ్డనే అయ్యడానికి నాకు నిశ్చయించుకోవడం జరిగింది. అయితే ఈ చేసుకునేటువంటి క్రమంలో టీటీసీ లక్కీగా నైంటీ నైన్లో వచ్చింది కాబట్టి మరి చేసుకొని అమ్మాయిని ఇక్కడ వదిలిపెట్టి నేను అటు పోయాకంటే ఆ ట్రైనింగ్ పూర్తి చేసుకొని వచ్చినాక చేసుకుంటే మంచి ఒక వైపు ఉండొచ్చు, జాబ్ వచ్చిందని ఇంకా అద్భుతం, ఇక జీవితానికి అసలు ఎది తిరిగే ఉండదు అనేటువంటి ఫీలింగ్లో ఉండి నేనే ఒప్పించుకొని ఎంగేజ్ చేసుకున్నాం. చేసుకొని నైంటీ ఎయిట్ నైంటీ నైన్లో ఎంగేజ్ చేసుకొని అక్కడికి పోయినాం, ట్రైనింగ్ పోయినాం. పోయినాక ఇక టూ థౌజండ్ వన్ D S C ఇట్లా అయ్యేసరికి అది కూడా ఒక రకమైనటువంటి ఫీలింగ్, అరే ఇటు జాబ్ వచ్చి అటు పెళ్ళి అయితే ఎంత అద్భుతంగా ఉండు, వచ్చే అవకాశాలు లేదని చెప్పి రిజల్ట్ రానే వచ్చింది, జాబ్ రాలే. కాకపోతే ఎక్కువ మందికి తెలియలే, నేను కూడా చెప్పుకోవడానికి సాహసం చేయాలి. అంటే ట్రైనింగ్ అనేది మొన్న అయిపోయింది, రెండు వేల ఒకటి రాసిందా అంటే రాయలే అని నా నాకు నేను కూడా చాలా సందర్భాలలో నేను రెండు వేల ఒకటి రాయలే, రెండు వేల రెండు కాంచెలే రాస్తానని చెప్పి ఆ రాసేటువంటి కౌంట్ కూడా పెంచొద్దని చెప్పి కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. తప్పు ఒప్పుకోవాల్సిందే. కాబట్టి ఇరవై ఐదు రోజుల్లో జూలై ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి ఆగస్టు ఇరవై ఆరు అంటే ఆ గ్యాపుల్నే ఎవరైతే ఏకసంతాగ్రహులు ఎక్కున్నారో, ఎవరైతే తప్పులు తక్కువ చేసిరో వాళ్ళందరికీ జాబ్లు వచ్చేసినాయి. నాకు మిస్ అయింది. మా గ్రూప్ డైట్ గ్రూపులలో కూడా చాలామందికి ఒకటిలో వచ్చింది, రెండులో మిస్ ఒకటిలో మిస్ అయినటువంటి వాళ్ళు రెండులో కంప్లీట్ కడిగేసినట్టు అయిపోయారు. నా లెక్కనే జిల్లాకు జిల్లాకు కూడా కాదు, దాదాపు నా నేను కాక ఇంకొక ఇద్దరు మాత్రమే మిగిలిపోయారు అని చెప్పి వాళ్ళందరూ ఫోన్లు చేసేది. అట్లా ఒకటి మిస్ అయింది, రెండు ఖచ్చితంగా చేయాలి. కానీ ఆల్రెడీ ఎంగేజ్ చేసుకుంటున్నటువంటి అమ్మాయి కూడా జాబ్ మిస్ అయింది కాబట్టి ఇచ్చుడా ఇవ్వకపోవడా, మరి వీళ్ళు బతుకుతారా బతకరా, చక్కగా అన్నలు ఏర్పడ్డారు అని ఇట్లా సంఘర్షణ జరుగుతుంది, చర్చలు జరుగుతున్నాయి. ఇలాంటి క్రమంలోనే నేను అక్కడ డైట్ ఉన్నప్పటికీ కూడా మా మధ్యలో అంటే లెటర్లు కానీ, ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికాడ వాళ్ళ బాయ్ పని కోల్ మైన్స్ ఏరియాలో ఉన్నారు కాబట్టి గోదావరిఖనిలో ఆమె మా మరదలు ఫోన్లు చేసి డైట్ డైట్లు ఉన్నటువంటి ఆ ల్యాండ్ లైన్కి ఫోన్లు చేస్తే అది సిల్లి అంటారు ఏమో కానీ ఫోన్ ఒక నెలలో ఫోన్ చేస్తే రెండు వేల రూపాయల బిల్ అయిందని చెప్పి వాళ్ళ నాన్న ఫోన్ కట్ చేయించిండు, ఫోన్ కనెక్షన్ తీసేపించిండు, లెటర్ రాసేది. అట్లా అంటే నేనేదో అయిపోతుంది, నా కార్యక్రమం అయిపోయింది, నేను కంప్లీట్ చేసుకొని వస్తున్నా, ఇక మంచి రోజులు వచ్చినాయి వస్తాయి అని చెప్పి వచ్చిన కాబట్టి ఆ జాబ్ రాపోయేసరికి అందరు డిసప్పాయింట్ అయిపోయారు. ప్రధానంగా కొంచెం మ్యారేజ్ కూడా డిస్టర్బెన్స్కి వచ్చే రెండు పెళ్ళి పెళ్ళికి సిద్ధం అవుతుంది కార్యక్రమాలన్నీ కూడా. పెళ్ళి రెండు వేల రెండు మార్చ్ మార్చి ఇరవై తారీఖు రోజు పెళ్ళి అయింది. పెళ్ళి అయినాక మళ్ళీ నోటిఫికేషన్ మెగా DSC అనేటువంటి పేరుతో మన కరీంనగర్ జిల్లాలోనైతే నాకు బాగా గుర్తు, ఎందుకంటే అది బాగా బాధ పెట్టినటువంటి DSC నాకు రెండు వేల రెండే పంతొమ్మిది వందల నలభై ఎస్జిటి పోస్టులు పడ్డాయి రెండు వేల రెండులో. బీసీబీల బీసీబీలో తొంభై పోస్టులు ఉన్నాయి. అట్లా కిరణ్ జిరాక్స్ సెంటర్ అని చెప్పి మిత్రులు చాలామంది అక్కడ కలిసేది. ఇప్పుడు సత్యం సార్ కానివ్వండి, మన ధర్మారం రజాక్ సార్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్నటువంటి వాళ్ళు. పంతొమ్మిది వందల నలభై ఉన్నాయి కాబట్టి బీసీబీ అయితే ఇక్కడ దాకా వస్తుంది, బీసీఏ అయితే ఇక్కడ దాకా వస్తుంది అని చెప్పి మొత్తం డాటా తీసుకుంటే వాళ్ళు చేస్తా అంటే నేను వాళ్ళతో తొంగి తొంగి చూసుకుంటే బ్రదర్ నాకు గిన్నె వచ్చినాయి, వచ్చే అవకాశం ఉన్నదా అంటే ఏ ఏం కాదు పో, అరవై నాలుగున్నర వచ్చినాయి నాకు రెండు వేల రెండులో అరవై నాలుగున్నర మార్కులు వచ్చినాయి. అరవై నాలుగున్నర మార్కుకు బీసీబీ కూడా కట్ అవుతుంది. కానీ నేను అందులో ఉంటా తొంభైలో ఉంటానా, నాకంటే ఎక్కువ ఉన్నారా అనేది నాకు క్లారిటీ లేదు. వాళ్ళు ఒకసారి ఉంటామంటారు, ఒకసారి ఉండను ఉండవు ఉండకపోవచ్చు, మరి బహుశా ఇంకొక బిట్ కరెక్ట్ అయినా అయిపోవచ్చు అని ఇట్లా చర్చ చేసుకుంటూనే ఉన్నారు. తీరా రిజల్ట్ వచ్చింది, కరీంనగర్ పోయి నోటీస్ బోర్డులో చూసినాం, పేరు ఉన్నది. కానీ ఆ తొంభై బీసీబీలో తొంభై లెక్క పెట్టుకుంటా అంటే నేను తొంభై ఆరో మనిషిని. తొంభై ఆరో మనిషిని అయినప్పటికీ కూడా నాకంటే ఏజ్లో నాకంటే ఒక్కరు మాత్రమే ముందున్నారు. అంటే తొంభయో మనిషి నా ముందట ఉన్నాడు, నేను తొంభై ఒకటి తొంభై రెండు, నేను తొంభై ఒకటో మనిషిని. నేను అసలు మిస్ అవుతా అంటే మిస్ అవుతా అంటే లయోలా స్కూల్లో నాతో పాటు పనిచేసినటువంటి వ్యక్తి చంద్రమౌళి సార్ అనేటువంటి వ్యక్తి. ఆయన డేట్ ఆఫ్ బర్త్ పంతొమ్మిది వందల డెబ్బై, నాది డెబ్బై ఆరు. కాబట్టి ఒక బిట్టు కరెక్ట్ అయినా అయిపోవు, లేదంటే ఆ సారు ఇంకా కొంచెం ముందుకున్న అయిపోవు లేకపోతే అని బాధ అనిపించింది. అప్పటికి తిరుగు ప్రయాణం అయినా డి DSC చూసి తిరుగు ప్రయాణం అయినా అవుతూ, అంటే దీన్ని ఏం చెప్పుకోవాలంటే రెండు వేల ఒకటిలో రాసినప్పుడు మాత్రమే హన్మకొండలు ఉన్నాం. మళ్ళీ మొన్న రెండు వేల పన్నెండులో రాసేటప్పుడు మాత్రమే నేను ఏదో ఉంది ఇలా మా మత్తు, నేను తెలుగు అకాడమీ బుక్స్ చదువుతానా, పర్ఫెక్ట్ చదువుతానా, అన్నీ చేస్తానా, కానీ అంటే ప్రిపేర్ అయినటువంటి ఒక వ్యక్తి ఆ ప్యాటర్ను ఆ బుక్స్ అవన్నీ దగ్గర పెట్టుకొని ఆయనకు అనుకూలమైనటువంటి టైంలో పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యి రాస్తే సరిపోతుంది. కానీ దానికి ఓ నలుగురు ఐదుగురు కలిసి గుంపులు ఎక్కువ ఉండడు, లేకపోతే భార్య పిల్లల్ని వదిలిపెట్టి ఎక్కడికో పోయి చదవాల్సినటువంటి అవసరం లేదని బలంగా నమ్ముకుంటూ ఉండడం వల్ల అది నాకు దూరం అయిందా, లేకపోతే ఆ అవసరం నాకు ఏర్పడ్డదా. పెళ్ళి అయింది రెండు వేల రెండు మార్చి ఇరవై, తర్వాత జమ్మికుంటకు వచ్చినాం ఏప్రిల్ పదకొండుకో ఏమో వచ్చినాం. కాబట్టి భార్య పిల్లలను పోషించుకోవాలి, అంతకుముందే ఉన్నటువంటి ఆ ముద్ద ఏదైతే అప్పులు ఉన్నాయో అవి క్రమక్రమంగా తేరుకుంటూ రావాలి. కాబట్టి ఇవన్నీ కూడా నన్ను ఒక సంక్లిష్ట స్థితిలోకి నెట్టేసినాయి. ఏమైనప్పటికీ కూడా చేస్తున్న స్కూల్లో స్కూలు రెండు వేల రెండు రాసినాం, అరవై నాలుగున్నర జాబ్ వచ్చింది, మార్కులు వచ్చినాయి. అది చూసి వచ్చినాం. అక్కడ చూస్తా అంటే నీకు వస్తలేదని చెప్పి అన్న వాళ్ళనే వస్తలేదనేటువంటి వార్త, మొన్ననే పెళ్ళి అయింది, జాబ్ వచ్చిందంటే ఎంత మంచిగా ఉండు, వన్ మిస్ అయ్యా టూ మిస్ అయ్యా అని చెప్పి వస్తాను. నా నాతో పాటు అప్పుడు మిత్రుడు, నన్ను వ్యాపారం చేద్దాం పటన్న మిత్రుడు కూడా ఎందుకో సాన్నిహిత్యం అది సావాసం నా ఎంబడే ఉండేది. నాకంటే DO ఆఫీస్లో చూసి ఇద్దరం కరీంనగర్లో బస్సు ఎక్కి జమ్మికుంట వస్తాను. వస్తా అంటే తెలియకుండానే నా ఆలోచనలు నా అవన్నీ కూడా దూరం అయినట్టు ఆ కన్ను కళ్ళకి వెళ్ళి ఆ ఉబికి ఉబికి వచ్చేటువంటి నీళ్ళు అస్సలు ఆగుతలేవు. ఎంత ఖర్చుతో తుడుచుకున్నా కానీ వస్తా అంటే వస్తా అంటే విపరీతమైనటువంటి బాధ అయింది. ఏం కాదు తీరా, నువ్వేం వర్రి కాకు, వత్తనో పెద్ద పొడుగా ఉన్నా నీకు అంటే నన్ను నన్ను సముదాయించడానికి రెండు సంవత్సరాలు ప్రొబేషన్ పీరియడ్, మొదటి సంవత్సరం పన్నెండు వందలు, రెండో సంవత్సరం పదిహేను వందలు, ఇక నువ్వు చేస్తావు, ఈ లోపు నీకు బిడ్డ బిడ్డ కొడుకో పుడితే ఇదెంత కథ ఏంది, వ్యాపారం చేద్దాం నువ్వేం వర్రి కాకు అది అని చెప్పి నన్ను సముదాయిస్తాను. కానీ నాకు అస్సలు ఆ వేదన దుఃఖం ఆగుతలేదు. ఈ ఇంతకంటే ఎక్కువ పడతాయి ఆ పోస్టులు, పంతొమ్మిది వందల నలభై ఎగ్జిట్ పోస్టులు పడి అప్పుడు కూడా DSC అంటే క్రేజీ, టీచర్ అంటే క్రేజీ. ఎక్కడెక్కడ ముఖ్యంగా నల్గొండను కరీంనగరే, ఆంధ్ర ప్రకాశం వాళ్ళందరూ కూడా కరీంనగర్లో అప్లై చేయడానికి వస్తే ఈ నాన్ లోకల్ వచ్చి పరిచయం చేస్తారని చెప్పి వాళ్ళని ఉరికిర్రా అని చెప్పి వాళ్ళని అప్లై చేయనీయకుర్రా అని చెప్పి కావాలి కాసిన సందర్భాలు కూడా ఉండేవి అన్నట్టు కౌంటర్ల కాడ. కాబట్టి అవన్నీ జరుగుతా అంటే ఇంతకంటే ఇప్పుడు ఇప్పుడు కదా స్కూళ్ళ పరిస్థితి ఉన్నట్టే అప్పుడు కూడా ఇక అయిపోతుంది, విద్య ప్రైవేటీకరణ అయిపోతుంది, ఇక పడాయి మళ్ళీ పోస్టులు పడాయి అంటే అంటే నేను వచ్చినటువంటి మంచి అవకాశాన్ని కోల్పోయినా కదా అని చెప్పి అవన్నీ మనసులోకి వచ్చి ఉబికి ఉబికి వస్తా అంటే జమ్మికుంటకు వచ్చినాం. ఎవరికి ఏం చెప్పానో ఏం చేయనో ముభావంగా వారం పది రోజులు పదిహేను రోజులు ఇంటి ముఖాన కూడా పోబుద్ది కాలే.